ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసుకుంటాం కదండి. పెళ్ళిళ్ళు చేసుకుంటే మన భర్తలు మనతో ఎలా ఉన్నారు, ఎలా ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి ఎలాగో అయిపోయింది అనుకోండి వీళ్ళ గొడవ. ఇక కొత్తగా పెళ్లి చేసుకునే యూత్ ఉంటారు కదా, యూత్, అటువంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది బాగా. ఎటువంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలా, ఎటువంటి వాళ్ళని చేసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకుంటే బాగుంటుంది. పబ్లిక్ డిస్ప్లే ఎఫినిటీ అఫెక్షన్ అంటే పబ్లిక్లో చాలామంది కౌగిలించుకుంటారు. ఇలాగ మనం మెట్రో స్టేషన్ దగ్గర చూస్తాం కదా, కుర్రగాళ్ళు చదువుకోకుండా ఆర్టీసీ బస్సుల్లో వెళ్తున్నప్పుడు పక్క పక్క నుండి ఆడు దాని మీద మీద పడిపోతాడు అమ్మాయిని. అక్కడ ప్యాసింజర్లు ఎవరేం చేయరు, ఏమరు ఎవరేం అనరు. కనీసం కండక్టర్ కూడా ఏంటి ఏ దూరంగా జరుగు అని అనరు. అలాంటి కపుల్స్, ఇలా రకరకాల జంటలు ఎలా ఉంటాయి అన్నది మీ love guru professor doctor Mullapudi Satyanarayana Murthy నేను మీకు చెప్తున్నాను. మొట్టమొదటిగా చాలా పవర్ఫుల్ కపుల్గా తయారవ్వాలంటే ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు మనం మేషరాశి వాళ్ళు ఉన్నారనుకోండి, మేషరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని చేసుకుంటే చాలా పవర్ఫుల్, వీళ్ళు ఇంక అసలు విడిపోమన్నా విడిపోరనమాట. అలాగే టారస్ అండ్ వర్గో వృషభ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలండి? కన్యారాశి వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. అప్పుడు వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో విడిపోరు. వాళ్ళిద్దరి మధ్య ఎఫినిటీ, అఫెక్షన్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అంటే చూడగానే మూడు రావాలి కదా వాళ్ళకి, that is called as affinity, temperamental affinity. అంటే కేవలము వాళ్ళు చూడగానే టెంపర్మెంట్ ఎంత ఉంటుంది, మెంటల్గా వాళ్ళు చూడగానే వాళ్ళు మనల్ని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు ఉంటారు. భర్తలు ఎటువంటి తెడ్వన్ సంథింగ్ నాన్ సెన్స్ చెప్పి వాళ్ళు ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. వీళ్ళ పాపం ప్రొవోకింగ్ చేసేటటువంటి వాళ్ళు, పిన్ చేసేటటువంటి వాళ్ళు, పోకింగ్ చేసేటటువంటి వాళ్ళు, ఇలా చాలామంది ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను నేను. కాబట్టి ఇక్కడ మిథున రాశి వాళ్ళకిను ధనుసు రాశి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అండ్ కర్కాటక రాశి మీనరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. ఇకపోతే తులారాశి కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా సెట్ అవుతుంది, పవర్ఫుల్ కపుల్గా చెప్పుకోవచ్చు. అండ్ వృశ్చిక రాశి మకర రాశి వాళ్ళకి సెట్ అవుతుంది. ఈ రాశి వాళ్ళు కనుక ఈ రాశి వాళ్ళని కనుక పెళ్లి చేసుకున్నట్లయితే మనకి అద్భుతమైనటువంటి కాంబినేషన్గా పవర్ఫుల్ కపుల్గా చెప్పబడింది శాస్త్రం. ఇకపోతే మనం అందరం కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి అనుకున్న వాళ్ళకి చూద్దాం. The couple every one ships, అందరూ కూడా ఎవరు పడితే వాళ్ళు ఈ పెళ్ళిళ్ళు అయిపోయినటువంటి వాళ్ళు అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళని మనం చూద్దాం. ఈ యొక్క మేషరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళతో చేస్తున్నారు. ఈ మిథున రాశి వాళ్ళు ధనుర్రాశితో చేస్తున్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీనరాశి వాళ్ళతో చేస్తున్నారు. అలాగే స్కార్పియో వృశ్చిక రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు చేస్తున్నారు. అంటే this is also considered as the powerful couple. You know, మనం షిప్పింగ్ చేస్తున్నాం అంటే కరెక్ట్ రూట్లోనే మనం కపుల్స్ అంతా పెళ్ళిళ్ళు పెద్ద పండితులంతా ముహూర్తాలన్నీ మంచిగా పెట్టి చేస్తున్నారు. Then why this divorce is coming? ఎందువలన they are all these people they are going for divorce and they are getting divorced? ఎందుకు? Why they are dismissing their marriage? ఇప్పుడు మనం the pedia couple అని ఒకటి ఉంటుంది. పీడియా కపుల్ పబ్లిక్లో డిస్ప్లే చేస్తూ ఉంటారు. కొంతమంది చూడండి, పెళ్ళిళ్ళైనా పద్ధతిగా భార్యాభర్తలైనా సరే పక్క పక్కన కూర్చుంటారు, అగ్లీగా వాళ్ళు ఏం బిహేవ్ చేయరు. వీళ్ళు అసలు పబ్లిక్లో ముద్దులు పెట్టేసుకుంటూ ఉంటారు, కిస్ చేసుకుంటూ ఉంటారు, హగ్గింగ్ చేసుకుంటారు. అబ్బా ఎంత గొప్ప భర్త లేడని పబ్లిక్ అంటే భయం లేదు వాళ్ళకి. తర్వాత వీళ్ళు కనీసము పబ్లిక్లో వాళ్ళు పక్క పక్కన కూర్చోవడము, ఇంకా ఇంకా ఎక్స్ట్రాలుగా బిహేవ్ చేయడం, అంటే వీళ్ళు పబ్లిక్ అటెన్షన్ కావాలి వీళ్ళకి. ఎంత అబ్బా చూసారా ఆ భర్త ఎంత బాగా చూసుకుంటున్నాడు వాళ్ళ ఆవిడ్ని, చేతుల్లో చేతులు వేసేసి నడిచేస్తూ ఉంటారు. సొంత సొంత ఇంట్లో చెల్లెలతోనూ తమ్ముళ్ళతోనూ నడవరు అనమాట. అలా వీళ్ళు పబ్లిక్ డిస్ప్లే గాళ్ళు. వీళ్ళు ఈ పబ్లిక్ డిస్ప్లే గాళ్ళు ఏంటంటే, ఇప్పుడు చూడండి మనం బస్సుల్లో వెళ్తూ ఉంటాం. ఒక కుర్రగాడు ఆడికి ఇంకా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంటాడు, ఇంటర్ వాడు ఉంటాడు. ఆ కుర్ర కుర్రది అది కూడా అంతే, ఇంటర్ ఇంటర్మీడియట్ మెచ్యూరిటీ కూడా రాదు. పక్క పక్కన ముద్దులెట్టేస్తూ ఉంటాడు, పక్క పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడు, ఇలా చేతుల మీద చేసి పిసికేస్తూ ఉంటాడు. అయినా సరే ఆ బస్సులో వెళ్తున్న వాడు కండక్టర్ దగ్గర నుంచి ఆ అక్కడికి వెళ్తున్న అంకుల్స్ ఆంటీస్ అందరూ ఉంటారు కదా, కనీసం ఏయ్ ఏంట్రా చేస్తున్నా పక్కకి వెళ్ళు, మీ అమ్మ నెంబర్ మీ నాన్న నెంబర్ ఏంటో ఒక్క నిమిషంలో కరెక్ట్ అయిపోతున్నాడు. ఎవ్వరూ చేయరు, పోలీసు వాళ్ళు కూడా అడగరు, ఇంకేం చెప్తాడు, వాళ్ళు రెచ్చిపోతారు. ఇక మెట్రో స్టేషన్ దగ్గర చూడండి, మెట్రో స్టేషన్ దగ్గర లవర్స్ పార్క్ అయిపోయింది, వచ్చి కూర్చుంటారు, పిసుకుడు కార్యక్రమం అనమాట. వీళ్ళంతా కూడా ముట్టుకుంటూ వాళ్ళని ముద్దులు పెట్టుకుంటూ చేతుల్లో చేతులు వేసి, what is all this? తప్పని ఒక్కడు ఆ పబ్లిక్కి వెళ్తున్నవాడు వాడాడావిడ వాడు ట్రా ట్రైన్ వస్తుందా వెళ్ళిపోతూ ఉంటాడు తప్ప వీళ్ళని ఎవడు అడుగుతాడు చెప్పండి? వీళ్ళని అడగకపోతే సమాజం ఇలాగే ఉంటుంది. ఇక పార్కులు చూస్తాం, చిలుకూరు టెంపుల్ గుళ్ళో ప్రదక్షిణాల కోసం అని చెప్పేసి గ్యాంగ్ గ్యాంగ్ అంతా వెళ్ళిపోయి అక్కడ తిరుగుడే తిరుగుడు అనమాట, చేతుల్లో చేతులు వేసాడు అక్కడ ఉండడం. సో ఈ విధంగా అయిపోయింది ప్రేమ. పవిత్రమైనటువంటి ప్రేమను వీళ్ళు భ్రష్టు పట్టి ఇచ్చేస్తున్నారు. ఈ పబ్లిక్ డిస్ప్లే గాళ్ళని చూద్దాం. వీళ్ళు ఆరిస్ సింహరాశి వాళ్ళకి పెళ్లి చేసుకుంటే అంతే. ఇక టారస్ వర్గో బాగానే కలిసి ఉంటారు, కొంచెం పబ్లిక్గా డిస్ప్లే చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఇందులో. అండ్ మేషరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని, వృషభ రాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని, అండ్ మిథున రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని, కర్కాటక రాశి వాళ్ళు మీన రాశి వాళ్ళని, అండ్ తులారాశి వారిని కుంభరాశి వాళ్ళని, అలాగే వృశ్చిక రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని. వీళ్ళు అంతా కూడా అన్యోన్యంగా ఉంటారు. శృతి మించి చేయకూడదు. ఎవడు తప్పు చెప్పట్లా, తప్పని చెప్పట్లా. పబ్లిక్లో వీళ్ళు మిస్బిహేవ్ చేస్తూ తిరుగుతున్నా సరే పబ్లిక్ మీడియాలో నేను చెప్తున్నాను, ఎందుకంటే సమాజం భ్రష్టు పట్టకూడదు కాబట్టి. Why should I take that risk? ఎందుకు తీసుకోవాలి? సమాజాన్ని రెనోవేట్ చేస్తున్నాం మనం, రిఫార్మ్ చేస్తున్నాం కాబట్టి ఇది బాధ్యతగా తీసుకొని మిగతా అందరూ కూడా మా అబ్బాయికి ఈ అమ్మాయి బలికొస్తుందండి అంటే పబ్లిక్లో డిస్ప్లే చేస్తాడు మీ అమ్మాయిని. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా మంచి మేనర్స్ పిల్లలకి నేర్పించండి. అండ్ తల్లిదండ్రులు వాళ్ళు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్మెంట్ వల్ల వాళ్ళు ఇలా ప్రవర్తిస్తారు, వాళ్ళని కంట్రోల్ చేయాలా. మంచి చెడు అనేటటువంటి తల్లిదండ్రులు చెప్పాలి. మీరే ఇంట్లో ముద్దులు పెట్టేసుకుంటూ హగ్గింగ్లు ఇచ్చుకుంటూ ఓవర్ యాక్షన్లు చేస్తే పిల్లలు తయారవరా? కాబట్టి హద్దుల్లో తల్లిదండ్రులు ఉండాలి first. And affection and enjoy. అమ్మ ఎంజాయ్ చేసావా? నాకు శిష్యురాలు ఉంది, పిల్లల్ని ఆటలాడి ఎంజాయ్ చేసావా లైఫ్ని, టైంని ఎంజాయ్ చేసావా? What enjoy? ప్రతిదానికి ఎంజాయ్ అనే పదం అంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదివారా మీరు? ఎక్కువ ఇలాంటి పదాలు వాడేవాళ్ళు తెలుగు మీడియం స్కూల్స్లో చదివారు. పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ ఏంటి అమెరికాలో పర్ఫెక్ట్ అనేది కామన్ వర్డ్. సో ఇలాంటి బిల్డప్లు ఇస్తే మీ పిల్లలు అనవసరంగా సర్వనాశనం అయిపోతారు అన్నమాట. తెలుగు సాంప్రదాయాన్ని నేర్పించండి. Be modern but Tom Jones వేసుకొని మీ బుద్ధులు ఐదు పైసలు పక్కింటోడికి పంచరు, పేదవాళ్ళకి పంచరు. మీరు తిండే సరిగ్గా తినరు, సెల్ఫిష్గా పక్కనోడికి పేదోడికి పెట్టరు. రూపాయి అయితే డాలర్ ఎనభై రూపాయలు అయిపోద్ది అనుకుంటే ఎట్లా? మంచి మేనర్స్ నేర్పించండి, మీ పిల్లలు సుఖంగా వంద సంవత్సరాలు బతుకుతారు. అలాగే ఇప్పుడు the best friends couple వీళ్ళని చూసుకుందాం. అంటే బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండాలి వీళ్ళు. వీళ్ళకి ఈ యొక్క మేషరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ కుదురుతుంది. అండ్ వృషభ రాశి వాళ్ళకి కన్యా రాశితో ఎక్కువ ఎఫినిటీ ఉంటుంది ఫ్రెండ్షిప్. అండ్ తులారాశి వారికి ధనుసు రాశి వారితో ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి కర్కాటక రాశి వారితో స్నేహం చేస్తారు. మీనరాశి వారు మకర రాశి వారితో చేస్తారు. అలాగే కుంభరాశి వారు సింహరాశి వారితో అత్యధికంగా ఫ్రెండ్షిప్ చేస్తారు. ప్రాణప్రదంగా ఫ్రెండ్షిప్ ఉంటారు. వీళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతే ఏడుపులే ఏడుపులు అనమాట. ఇక వాడు వెళ్ళిపోతారు, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతారు అనమాట. ఎవరి దారి ఆడిది, ఏదో ఒక రెండు నెలలు అలా కలుసుకుంటారంటే తర్వాత ఎవరి దారి ఆడి మర్చిపోతారు. So always fighting couple. This is very interesting you know. ఆ రోజు ఫైటింగ్. అమావాస్య వచ్చిందంటే గిన్నెలు వేసేయడమే భర్త మీదకి.
అలాంటి ఫైటింగ్ ఉంటేనే మజా ఉండాలమ్మా. ఎప్పుడు కూడా బాగా ఎఫినిటీలు, పబ్లిక్ డిస్ప్లేలు, కిస్లు, హగ్గింగ్లు ఇస్తే సరిపోవు. కొట్టుకోవడం ఇది కావాలా? కొట్టుకునే కప్పులు కావాలా? మా ఇంట్లో మేము రైల్వే క్వార్టర్స్ రాజమండ్రిలో ఉండేవాళ్ళం. మా ఇంటి ఎదురుకుండగా ఈ యొక్క అకౌంట్స్ ఆఫీసర్ ఉండేవారు. వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళ పెళ్ళం ఏం చేసేదంటే గిన్నెలు విసిరేసేది భర్త మీదకి, అప్పడాల కర్ర విసిరేసేది. But they are considered as the best couple you know. So ఇక్కడ ఆరీస్ అండ్ మేషరాశి, మకర రాశి వీళ్ళిద్దరూ ఫైటింగ్ కపుల్. అలాగే తులారాశి, వృశ్చిక రాశి కపుల్ కొట్టుకుంటూ ఉంటారు. అండ్ వృషభ రాశి తర్వాత ధనుసు రాశి కొట్టుకుంటూ ఉంటారు. మిథున రాశి, కర్కాటక రాశి వ్యయమయ్యాడు కదా అందుకని కొట్టుకుంటూ ఉంటారు. మీనరాశి, కుంభరాశి కొట్టుకునే కపుల్. అండ్ కుంభరాశి, సింహరాశి వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశుల వాళ్ళు ఎలా ఉన్నారని అడ్జస్ట్మెంట్, లైఫ్ అంటేనే అడ్జస్ట్మెంట్. కాబట్టి ఇలా ఏరుకొని ఆళ్ళనే చేసుకోవాలా అని మీరేం భయపడక్కర్లేదు. ఆల్రెడీ పెళ్ళైపోయింది మేము ఎలాగండి బాబు పరిస్థితి మీరేం బాధపడక్కర్లేదు. ప్రతి రాశిలో ఫైటింగ్ కపుల్లో కూడా అఫెక్షనేట్గా ఉన్న వాళ్ళు ఉంటారు. కొట్టుకుంటేనే ఆ ఫైటింగ్ యొక్క వాల్యూ, లవ్ యొక్క వాల్యూ తెలిసేది. కాబట్టి లైఫ్ is compromising. కాబట్టి ఫ్రెండ్షిప్ బాగా పవర్ఫుల్ కపుల్ ఫ్రెండ్షిప్గా ఉన్నటువంటి గ్రహాలనే కాదు, కొన్ని వంద రాశుల్లో మనం కనుక ఇప్పుడు చూసుకుంటే తొంభై ఐదు పర్సెంట్ కలవని వాళ్ళు కాపురం చేస్తున్నారు. చూసారా? కలవనిటువంటి రాశుల వాళ్ళు, కలవనటువంటి నక్షత్రాల వాళ్ళు, కలవనటువంటి లగ్నం వాళ్ళు వీళ్ళు అడ్జస్ట్ అవుతూ కాపురాలు చేస్తున్నారు. ఇలా అతి జాగ్రత్తలు తీసుకొని వీళ్ళండి వాళ్ళండి అని యూట్యూబ్ అలాగా ఆ జ్యోతిష్కుడిని ఈ జ్యోతిష్కుడిని అడిగి, లేకపోతే వీళ్ళ సొంత కవిత్వాలు చేసేసి వీళ్ళు చేసేసుకున్నటువంటి వాళ్ళు ఈ ఫైవ్ పర్సెంట్లో వీళ్ళు చక్కగా మ మనకి ఫేవరబుల్గా, అమికబుల్గా ఉంటున్నారు. అంటే నక్షత్రాలు కలవనోళ్ళు మంచిగా కలిసి ఉంటున్నారు, నక్షత్రాలు కలవనోళ్ళు, రాశులు కలవనోళ్ళు కొట్టుకుంటూ చేస్తున్నారు. వాయ్ అంటే కేవలము ఇవి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ప్రతి పన్నెండు రాశుల్లో కూడా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క క్వాలిటీస్ ఉంటాయి. మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి. ఆ మైనస్ల్లో మనము సరి చేసుకుంటూ ఆ ప్లస్లుగా మార్చుకుంటూ మనం ఒకరినొకళ్ళు పరస్పరంగా mutual respect, mutual understanding and mutual trust, ముగ్గురు మీద మ్యూచువల్ కాన్ఫిడెన్స్, ఈ భార్యాభర్తల మధ్య ఒకళ్ళొకళ్ళు డెవలప్ చేసుకోవాల్సిన అంశాలు ఇవి. పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండాలా, పరస్పర అంగీకారాలు చేసుకోవాలా, పరస్పరం అవగాహన ఉండాలా. ఈ లక్షణాలను కనుక పెంపొందించుకుంటే ఫైటింగ్ కపుల్ కూడా హాయిగా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వీడియోని మీరు జాగ్రత్తగా చూసుకొని, ఈ అంశాలను జాగ్రత్తగా అర్థం చేసుకుని మీ నా జీవితాలకి ముందు వెళ్ళిపోయేటటువంటి జీవితాలకి మీరు బాగా.